గలాట్ జరిగింది ఏ నన్నది ఏ లేదు ఇప్పుడు త్రివే నేను నా గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా బాగా నెమ్మది వాడు జూనియర్ గానే ఆపిస్తున్నా అంటూ వేదన ఎందుకు కాని మనకు నాకే నా అవసరమే కదా అవసరమే టైం మనకు లోకేష్ ఎట్లు పెట్టుకుంటాడు లంజ కొడుకోడు మనమైతే దానిలో ఆ విషయం అయితే మనం అయితే ఆపోయేటా నువ్వు చెప్పినట్లు బుద్ధ మూసుకుంటావు ఫుక్ నువ్వు ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది నేను ఎవరు ఏపిచ్చే కదా స్టేరోడ్ వేస్తున్నారు సినిమా అది సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టేరోడ్ సినిమా వేస్తున్నారు పర్మిషన్ లేదు కదా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు నేనేవర్ నైపిచకే నాకు సంబంధం లేదు సరే వా వా బుగ్గ పిస్తా జోడి నేను సినిమా కోయవానన్నా ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు నేను నేనేవర్ నైపిచకే సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా సరే మనం బుక్క పక్కల అంచి కొడుకు లొకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పక్కల అంచి కొడుకో సినిమా ఆడదు

బుక్కకు పకిర్లు అని చెప్పి కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గ్రాట్ ఫార్మస్ నిలిపేపిస్తున్న మనకి ఏంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకుంటామేంది ఏంది ఆడు సినిమా సినిమా సినిమాడు పంపించి అందరినీ